మిగతా దానిలాగా సరదాగా ఫోటోగ్రఫీ తీసుకోవచ్చు, ఒక అమ్మాయిలాగా బీచ్కి తీసుకెళ్ళి ఫోటో, అది కాదు కదా. సినిమా అంటే కొన్ని కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది. చిన్న సినిమా కూడా ఈ రోజుల్లో 10-15 కోట్లు అవుతుంది. అది థియేటర్లో రిలీజ్ అయ్యే సినిమా చేయాలంటే 30-35 కోట్లు ఉంటే కానీ రిలీజ్ అవ్వదు. ఆర్టిస్టులు ఉండాలి, లైక్ చేసేవాళ్ళు ఆర్టిస్ట్ ఉండాలి, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండాలి, దానికి ఇన్స్టాగ్రామ్ అది గ్రామ్ మొత్తం నెట్లు పబ్లిసిటీ చేయాలి, సినిమా బాగుండాలి. కోటి రూపాయలు అనే సినిమా ఇప్పుడు లేదు. ఇప్పుడు నాలాగా అన్ని రంగాలు తెలిసిన వాడు తీసినా కూడా 5 కోట్ల కంటే తక్కువ అవుతుంది. ఎంత చిన్న సినిమా అయినా నేను అన్ని క్రాఫ్ట్లు చేయగలను. మొత్తం 36 ఉన్నాయి కదా, 24 ప్లస్ కొత్త ఇంకొక 6 వచ్చినాయి, అవన్నీ కూడా ఒక గ్రాఫిక్స్ తప్ప మిగతాది అన్నీ చేయగలను నేను. ఒక్కొక్క అసిస్టెంట్ పెట్టుకుని చేసేస్తాను. అంచేత అలా చేసినా కూడా 4-5 కోట్లు తక్కువ అవ్వదు, రూపాయికి వాల్యూ పడిపోయినప్పుడు. సో ఇప్పుడు ఏంటంటే అటువంటి అన్ని రకాల రసాలు ఉండడం అనేది నవరసాలతో పాటు శృంగార రసం ఎక్కువ ఉండాలి. అది ఎందుకు వెళ్తాడు? కాలేజీ కొన్ని వెళ్ళి అడుగు, కంటెంట్ కెమెరా పట్టుకెళ్ళి we want only bad boys అంటారా? They don't want good boys. ఇది కరెక్టే కదా? అంటే they want only bad boys doing bad things. అమ్మాయి వీడికి కూడా they want bad girls looking very traditional. ఏం తెలియకుండా చాలా జాగ్రత్త నుంచి చూడదు బస్ స్టాప్లో, డోర్ ఇప్పితే అర్థం అవుద్ది. అంచేత ఆ టైప్లో ఉన్న క్యారెక్టర్లే మన వాళ్ళు చూస్తారు. తప్పే ఉంది, జరుగుతున్న భారతాన్ని సినిమాలో చూపిస్తారు. Cinema is reflection of real life. అర్థమైందా?